నా వెనక నా చుట్టూ కూర్చున్నటువంటి ఆ నలుగురు మాంత్రికులు నన్ను చంపటానికి నా వెనక నుండి ఒక విషకరమైనటువంటి మూలికలు చల్లుతూ ఉన్నారు, మంత్రాలు నా మీద చల్లుతున్నారు. ఏమైందో తెలియదు కానీ ఆకాశం నుండి ఒక భయంకరమైనటువంటి వెలుగు మండుచు నేను కూర్చున్నటువంటి ఆ స్థలం మీదకి వచ్చి అకస్మాత్తుగా దిగింది. ఆ అకస్మాత్తుగా ఎప్పుడైతే దిగిందో నా ముందు కూర్చున్న వాళ్ళు, నా వెనక కూర్చున్న వాళ్ళు ప్రాణం పోయిందన్న పరిణామ పరిస్థితి వాళ్ళకు కలిగినట్లుగా వెన్ను ఇరుసుగుబడిపోయారు. వాళ్ళు చనిపోయారనుకొని నేను పూజ అయిపోయిన తర్వాత లెగిచి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చేసిన తర్వాత ఆ తెల్లవారి ఆ మధ్యాహ్న కాల సమయంలో గొర్రెలు కాసుకునే వాళ్ళు కొంతమంది పైకి వెళ్ళి చూశారు. ఆ పైకి వెళ్ళి చూస్తే అందులో నలుగురున్నారు. ఆ నలుగురిలో ఒక ఆయన పెద్ద ఆయన, పెద్ద వయసు అయ్యే తలకి ఆయన అక్కడికక్కడే స్పాట్లో చనిపోయాడు. ఆ ముగ్గురు బ్రతికే ఉన్నారన్న విషయాన్ని అక్కడ కొంతమంది తెలుసుకొని అక్కడ నుంచి వాళ్ళని తీసుకుని హాస్పిటల్లో జాయిన్ చేయటం జరిగింది. అలాగా నన్ను చంపడానికి వచ్చిన వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళు నన్ను ఏమీ చేయలేకపోయారు. నేను కట్టాలనుకున్న గుడిని కట్టాలనుకున్నాను, కానీ కట్టలేకపోయాను. ఏమైందో నాకు తెలియదు. కానీ ఏ అన్ననైతే చంపారో వాళ్ళని చంపాలని నేను ఆలోచన చేస్తే, ఏ రోజైతే ఆ వెలుగు నా మీద కుమ్మరింపబడిందో, కుమ్మరింపబడిన ఆ రోజు నాకేమీ అర్థం కాలేదు. కానీ ఆ తెల్లవారుజామున నేను ప్రతి ఉదయం కొలిసేటువంటి నా దేవీ దేవతలను నేను పిలుస్తుంటే ఎవరూ నా కంటికి కనబడతలేదు. కానీ నా మనసులో ఉన్నదల్లా ఒకటే, నా మనసుకు నెమ్మది లేదు, నాకు సంతోషం లేదు. డబ్బు నా కళ్ళ ముందు ఉంది కానీ తినటానికి ఉండదు, కట్టుకుంటానికి ఉండదు, తలపోసుకుంటానికి ఉండదు, ఉపయోగం లేని పరిస్థితి అయిపోయింది.
ఎందుకని?
లేదు కాబట్టి.
అసలు డబ్బే లేదు కదా, అసలు తినటానికి లేదని చెప్తున్నాడు. ఈడు ఎప్పుడూ కూడా 4-5 ఏళ్ళు ఇల్లు వదిలిపెట్టి తిరుగుతున్నానని చెప్పాడు కదా. అసలు ఇంటికి వెళ్ళే ప్రయత్నం కానీ, ఏదైతే నేను వాళ్ళని చంపడానికి మంత్రసాధన చేశానని చెప్పాడు కదా, వాళ్ళని చంపే ప్రయత్నం కానీ ఎక్కడా చేయట్లా.
చేయలా.
అక్కడక్కడక్కడక్కడ పబ్బం గడుపుకుంటూ తిరుగుతున్నాడు వాళ్ళ మీద పడి.
అంతే.
నా డౌట్, నేను పోయిన ఎపిసోడ్లో ఒక పాయింట్ మిస్ అయింది ఏంటంటే, వీళ్ళన్న ఒక అమ్మాయిని ఆశపడ్డాడు, ప్రేమించాడు అని చెప్పాడు కదా, ఆ అమ్మాయి వీడిని పిలిపించి మందు పోపించి చంపేశారని చెప్పాడు కదా వీడు.
అవును.
అసలు ఆ అమ్మాయి పెళ్ళిగాని అమ్మాయి కాదు, ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. అది మ్యాటర్. ఆ పాయింట్ మిస్ అయింది లాస్ట్ ఎపిసోడ్లో. అందుకే వీడు ఒక అమ్మాయిని ఆశపడి, అప్పుడే డౌట్ వచ్చింది నాకు, తర్వాత ప్రేమించి అని మార్చాడు.
ఇంకొకటి ఏంటంటే మా అమ్మ వాళ్ళు అదే టైంలో పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు, పెళ్లి సంబంధాలు చూస్తున్నారా అన్నాడు, సెట్ అవుతాడని.
పెళ్ళి చేస్తే అన్న వీడు సెట్ అవుతాడు. అది ఇలా అన్న అక్రమ సంబంధం పెట్టుకుని అక్కడ ఏదో పంచాయతీ చేస్తే వాళ్ళు చంపేశారు. అది మ్యాటర్.
అది కరెక్ట్.
మరి రహస్యం కనిపెట్టే అన్నారు, అన్ని రహస్యాలు నేనే చెప్తున్నాను.
అంటే ఇలాంటి రహస్యాలు మీరు కనిపెడతారు, నేను కనిపెట్టే రహస్యాలు వేరే ఉంటాయి.
ఓకే,
ఇలా ఉన్న పరిస్థితుల్లో నేను వాళ్ళందరినీ పిలిచి అడిగినప్పుడు వాళ్ళు ఒకటే అన్నారు,
ఎవరిని? దేవతల్ని.
దేవతల్ని మనము ఇది మిస్ అయ్యాం ఇప్పుడు. దేవీ దేవతలు తెల్లారి నుంచి కనపడట్లా, వెలుగొచ్చింది కదా.
అయ్యేది ఆ వెలుగు వీడి మీద పడిన తర్వాత, ఆ ట్యూబ్ లైట్ పడిన తర్వాత, ఆ గొట్టంగా ట్యూబ్ లైట్, ఆ గొట్టంగా ట్యూబ్ లైట్ పడంగానే వీడు ఇంత పవర్ఫుల్ అయిపోయాడా? అసలు ఆడికే లేదు పవరు, ఆడంటే ఎవడో నా ఇష్టం, నా ఇష్టం, నా అసలు ఒక రేంజ్లో వెళ్ళిద్దని చెప్పాక ఈడంటే మన దేవతలు పిలంగానే రావట్లేదంటే ఇక ఇంతమంది పిలంగానే వచ్చేసారు అసలు. సరే ఈడో గొట్టంగాడు, ఈ గొట్టంగాడిని ఇంకో గొట్టంగాడు ఎందుకు సెలెక్ట్ చేసుకుంటాడు? అప్పుడు ఆడికి పని లేదా, ఈడికి పని లేదా?
ఇంకా చెప్పలేదు వాడు ఆ గొట్టమని.
అది ఇప్పుడు అర్థమవుతుంది కదా. సరే నాకు అలా అర్థమైంది. నేను పోయిన ఎపిసోడ్లోనే ఒక రేంజ్లో వెళ్తుందని చెప్పాను, అది మిస్ అయింది. ఇప్పుడు రగులుతుంది వీడికి ఉంటుంది ఇప్పుడు దారా.
నీ మీద పడినటువంటి వెలుగు మేం పోస్తే వచ్చింది కాదు, నీ మీద ఉన్నటువంటి అగ్ని మేము నిన్ను తాకటానికి వచ్చినప్పుడు, నీకు చెప్పటానికి వచ్చినప్పుడు ఆ అగ్ని మమ్మల్ని దగ్గరకు రానియకుండా మమ్మల్ని త్రోసివేస్తుందని చెప్పి వాళ్ళు చెప్పారు.
మన దేవతలు
అంటే మన దేవతల్ని ఒక గొట్టంగాడి వెలుగు తోసేస్తుందంట. సరే నువ్వు కంప్లీట్ చేయి ఫస్ట్, నువ్వు చేయరా.
నేను కళ్ళతో చూసుకుంటే నా ఒంటి మీద అగ్ని కనబడతలేదు, నేను చుట్టూ తిరిగి చూస్తే నా చుట్టూ వెలుగు లేదు, కానీ వాళ్ళకు వెలుగు కనబడుతుంది అన్నారు. నేను అన్నాను, నేనేమైతే పనులు చేయాలో ఆ పనులు చేయాలి తొందరగా, మీరు నాకు సహకరించండి, మీకు ఏం కావాలో నేను ఇస్తానన్నప్పుడు నీకు తప్పకుండా సహకరిస్తామని వాళ్ళు నాకు మాట ఇచ్చారు.
వాళ్ళకేం కావాలో ఈడిస్తాడా? దేవతలకి ఏం కావాలో వీడిస్తాడా?
అసలు వీడికి ఆల్రెడీ మంత్రసిద్ధి వచ్చేసింది, మంత్రాలు మహిమలు అన్నీ వచ్చేసినాయి అని చెప్పాడు కదా.
అవును
ఇప్పుడు కొండనే ఎత్తేసాడు ఓ పక్కకి వెళ్ళి, గురువునే చంపేశాడు, భోజనాలు చేసి డబ్బులు ఇవ్వకుండా బిల్లు కట్టకుండా వచ్చేస్తున్నాడు.
అవును.
ఇన్ని చేసినాడు నలుగురిని చంపలేడా?
అతని పనే అది కదా, నలుగురు కోసం కదా ఇంత సాధన చేసింది, మంత్ర విద్య నేర్చుకుంది.
అంతే, అసలు వీడి దగ్గర ఏ మ్యాటరు లేదు.
ఆ మాట ఇచ్చిన తర్వాత ఎవరెవరినైతే చంపాలనుకున్నానో ఆ చంపాలనుకునేటువంటి వ్యక్తిని, ఒక వ్యక్తిని చంపటానికి ఈ ఊరు వచ్చాను. ఈ ఊరు వచ్చిన తర్వాత నాకు ఒక ఆశ కలిగింది. నేను ఎప్పుడూ వచ్చి వెళుతున్నాను, కానీ అమ్మ ఎట్లుందో, అమ్మ పరిస్థితి ఎట్లా ఉందో నేను
ఎప్పుడు వచ్చి వెళ్తున్నాడు, ఎక్కడికి వచ్చి వెళ్తున్నాడు అసలు?
ఎవరింటికి వెళ్తున్నాడు, ఎవరింటికి వస్తున్నాడు?
అసలు ఇంతకుముందు ఎప్పుడు ఏమన్నా ఇంటికి వచ్చానని చెప్పాడా?
అసలు 4 ఏళ్ళ నుంచి లేనన్నాడుగా.
లేదు కదా. బయట అద్దెలు కొంటున్నాను, డబ్బులు కట్టకుండా అద్దెలు ఎగ్గొడతా తిరుగుతున్నానని చెప్పాడు వీడు.
అవును, అసలు ఇంటికి మధ్యలో మరి మీ అమ్మా నాన్నని చూడాలని మీకు ఎప్పుడు అనిపించలేదని నేను వెళ్ళలేదన్నాడు. జోషి అడిగాడు కదా.
అవును. చూడండి వీడి బండారం ఈ వీడియోలో. వీడు ఒక్క ఇప్పుడు ఇలాంటి వీడియోల్ని తయారు చేసి పబ్లిసిటీ చేస్తున్న ఈ లుచ్చా మతం, ఎందుకన్నా మీకు అర్థమైందా? ఈ లుచ్చా మతం ఎంత దిగజారిన స్థితిలో ఉందో, ఇలాంటి దొంగ వీడియోలు తయారు చేసి మన హిందుత్వాన్ని, మన దేవుళ్ళని, మన దేవతలను అవమానించి ఈ నా కొడుకులు బయట ఎంత పబ్లిక్గా బాహాటంగా తిరుగుతున్నారు.
చూద్దాం అక్కడ.
రైలు పట్టాల దగ్గరికి పరిగెత్తుకుని వెళదామని చెప్పేసి అని గబగబా నడుస్తూ ఉండగా మమ్మ ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉంది. అక్కడ చూశాను. చూడటంతోనే మా అమ్మ, నేను వెంటనే కేకేశాను అమ్మా అని. ఎప్పుడైతే నేను అమ్మ అని కేకేశానో మా అమ్మ వెంటనే పరిగెత్తుకుంటూ నా దగ్గరకు వచ్చి కౌగులించుకొని ఆకాశం వైపు చూసి ఏమంటుందంటే, నేను పూజిస్తున్నటువంటి దేవుడా, నా సర్వోన్నతుడా, నా రక్షకుడా, నా బలమైన దుర్గమా, నీవు నన్ను నా కుమారుని నా దగ్గరికి తీసుకొచ్చినందుకు నీకు స్తోత్రాలని కన్నీటితో ప్రార్థించింది.
మరి అంత బొంగులో బలమైన దేవుడు అంతకుముందు కొడుకుని చంపేస్తుంటే ఏం బీకాడు?
అవును. అదే నేను ఇందాకనింది.
ఇప్పుడు వీళ్ళ అన్నను చంపేస్తుంటే ఏం బీకాడురా? దీన్ని అంట 4 ఏళ్ళు గాలి తిరుగులు తిరిగిన వెనక్కి తీసుకొచ్చినాడు. నా దుర్గమా, నా బొంగ, అన్నను కాపాడాలి కదరా, అప్పుడు ఏం బీగుతున్నాడు రా?
ప్రార్థించిన తర్వాత నేనేం బాధపడలేదు. కానీ నేను ఒకే ఒక ఆలోచన, నా తల్లి కష్టం నేను తీర్చాలని. నేను చంపాలని వస్తే నా తల్లి కష్టం గుర్తొచ్చింది. ఆ కష్టంలో నుంచి ఆమెను బయటపడేయాలి, ఇల్లు కట్టుకోవాలి, మంచి లైఫ్ ఆమెకి ఇవ్వాలి.
ఇది చూడండి, ఇక అసలు ఒక మధ్యతరగతి పేదవాడి కష్టాలని చెప్తున్నాడు వీడు.
<laughs> డబ్బులు కట్ట మీద పడుకున్నాడు. ఇల్లు కట్టాలి, ఆవిడకి మంచి లైఫ్ ఇవ్వాలి, కష్టం తీర్చాలి.
హోటల్కి వెళ్ళి అందరిని ఇట్లా చూడంగానే అందరూ స్తంభించిపోయి వీడికి డబ్బులు ఇచ్చేశారు కదా.
అవును.
అట్లా నలుగురు కోటీశ్వరుల దగ్గరికి వెళ్ళి ఇలా చూస్తే ఇచ్చేస్తారు కదా బీరువాలు ఓపెన్ చేసి.
ఆ! అసలెందుకు ఇంటి అద్దె కట్టడానికొచ్చి అద్దె కట్టించుకోకుండా అద్దిచ్చినోడు ఇల్లే రాసిచ్చి ఎళ్ళిపోతాడుగా.
వీడి చివరికి నా కోసం దేవుని ప్రార్థించండి, నాకు సహకరించండి అంటాడు, అన్నాడా?
ఉంది. అది గూడా ఉంది.
అది
అది ఉంది. అందుకే కదా మీరు నేను అంత ఎక్సైట్ అయింది అందుకే.
అది ఇలాంటి బోకునా కొడుకుల్ని తీసుకొచ్చి, ఎందుకు పని అనాయకాని బోకునా కొడుకుల్ని తీసుకొచ్చి వీళ్ళ మత ప్రచారం చేసుకోవలసిన దుస్థితిలో ఈ లుచ్చా మతం ఉంది అంటే ఇక దాని పరిస్థితి ఏంది, అందులో ఎంత మ్యాటర్ ఉందో మీరు ఆలోచించుకోండి.